కూడా తీసుకురావడం జరిగింది.
Vizianagaram 2 town SI Murali senior journalist MLA నాయుడుపై చేసిన దౌర్జన్యాన్ని ఫుల్బాగ్ అయ్యప్పనగర్ కాలనీ పోరాట సమితి తీవ్రంగా ఖండించింది. జర్నలిస్టు నాయుడును కలిసి సంఘీభావాన్ని తెలిపారు. పోలీసు అధికారి మురళీపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. 2 దశాబ్దాలకు పైగా జర్నలిస్టుగా, జర్నలిస్టు సంఘం నాయకుడిగా నాయుడు జిల్లాలో సేవలు అందిస్తూ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకున్నారని, అటువంటి వ్యక్తి మీద ఎస్ఐ దౌర్జన్యం చేయడం దారుణమన్నారు.
అందరం అయ్యప్ప నగర్ ప్రజలం. ఈ మధ్యకాలంలో రిటైర్డ్ డిఈఓ గారు అప్పలనాయుడు గారి మీద కొంతమంది కత్తులతో దాడి చేయడం జరిగింది. ఆ దాడికి జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో 24 అవర్స్ దాటిన తర్వాత కూడా పోలీస్ యంత్రాంగం కనీసమైన బాధ్యత లేకుండా ప్రవర్తించారు, కనీసం రాలేదు. పోలీస్ యంత్రాంగం వచ్చిందన్న నేపథ్యంలో వెంటనే మా కాలనీలో ఉన్న సీనియర్ జర్నలిస్టు 10 టీవీలో పనిచేస్తున్నారు, మా అందరికీ సుపరిచితుడు. ఆయన గురించి అయ్యప్ప నగర్ ప్రజలకే కాదు, జిల్లా మొత్తం అందరికీ కూడా ఆయన వ్యక్తిత్వం ఏంటి, ఆయన ఎలాంటి వాడు అనేది తెలుసు. ఆ ఇన్సిడెంట్ని చిత్రీకరించడానికి వచ్చిన 10 టీవీ నాయుడు గారి మీద, ఎంఎంఎల్ నాయుడు గారి మీద 2 టౌన్ ఎస్ఐ ఎవరైతే మురళీ గారు ఉన్నారో ఆయన ఆ చిత్రీకరిస్తున్న వాటిని వెంటనే ఆపాలని చెప్పి ఆయన మీద దౌర్జన్యం చేసి సెల్ ఫోన్ లాక్కుని, అదేవిధంగా దుర్భాషలాడి సెల్ ఫోన్ని ఆయన పోలీస్ స్టేషన్కి పట్టుకెళ్ళిపోయి నువ్వు ఏం చెప్తావో ఎవరికి చెప్తావో చెప్పుకో అని చెప్పి చేసిన దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ విధంగా జర్నలిస్టుల మీద దాడి చేయడాన్ని అయ్యప్ప నగర్ ప్రజలుగా మేము ఖండిస్తున్నాం.
ఈరోజు అయ్యప్ప నగరు వాస్తవులు అందరం కూడా ఈరోజు ఇలా నాయుడు గారి మీద దాడి జరిగింది. అదే సోలారు ఎవరైతే సోలార్ వేస్తామని ఓనరు ఎవరైతే లేబర్ని పెట్టుకుంటున్నాడో ఆ లేబర్ని ఆయన అసలు కనీసం కూడా లేబర్ ఎవరు ఏంటనేది కూడా చేయకుండా ఆయన ఎంక్వైరీ లేకుండా ఎవరినో తక్కువ డబ్బులకి పెట్టుకొని వాళ్ళని పంపించి ఈ రకంగా ఆయన మీద దాడి జరిగింది. అయితే తుది నిమిషంలో ఆయన ప్రాణం పోకుండా తప్పింది కాబట్టి ఇది ఒక అదృష్టమని అనుకోవాలి. తర్వాత ఇప్పుడు అయ్యప్ప నగర్లో ప్రతి ఒక్కరు కూడా సోలార్ వేసుకోవడానికి అందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. తర్వాత ఇక్కడ గంజాయి బ్యాచ్ కూడా ఉంది. తర్వాత పెట్రోలింగ్ చేయమని ఎప్పటి నుంచో మేము అందరం కూడా వినతిపత్రాలు పోలీస్ స్టేషన్కి ఇవ్వడం జరుగుతుంది. ఏదో ఒక టైంలో ఏదో ఆర్న మోపిస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. తర్వాత ఇటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో పోలీసులు అర్జెంటుగా అది ఇది చేసి యాక్షన్ తీసుకోవాలి. తర్వాత అయ్యప్ప నగర్లో ఏవైతే ఇప్పుడు ఈ సోలార్లు వేసుకోవడానికి అందరూ సిద్ధపడుతున్నారో వాళ్ళు ఓనర్ ఎవరైతే వచ్చి మన దగ్గర ఆ కాగితాలన్నీ పట్టుకొని వెళ్తున్నారో ఆయన్ని ముందు మనం.
రాష్ట్ర ప్రభుత్వంపై కర్నూలు జిల్లా సచివాలయ ఇంజనీరింగ్